హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకరం 1 గుంట అండి ఇది. దీని చుట్టూ జాలి ఫెన్సింగు, గేటు, డాంబర్ రోడ్ బిట్ ఇది. ఇది జనగాం జిల్లా నుంచి 15 కిలోమీటర్ వస్తుందండి. ఈ బీటీ రోడ్ ఆనుకొని ఇందులో గేట్ ఉంది, చుట్టూ జాలి ఫెన్సింగు, 1 ఎకరం 1 గుంట ఇది. ఇది జనగాం జిల్లా నుంచి 15 కిలోమీటరు. మంచిగా ఉందండి ఇది, చూడండి. ఇది హుస్నాబాద్ టు జనగాం హైవే నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలండి. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు, ఇగో ఈ కని దగ్గర నుంచి ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 120 ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి చుట్టూ జాలి ఫెన్సింగు, రెడ్ సాయిల్గా ఉందండి భూమి. ఇది ఏదైనా కొల్ల ఫార్మ్ ఈస్ట్ వెస్ట్ ఫేస్ తోటి ఉన్నది. బాగుంది బిట్టు కూడా. 1 ఎకరం 1 గుంట. మనకు విలేజ్ కనబడుతుంది చూడండి, విలేజ్ దగ్గరలో ఉంది. జస్ట్ ఒక 300 మీటర్ పోతే విలేజ్ వస్తుందండి. ఇదే రోడ్డుకు ఆనుకొని. చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయి. ఇది జనగామ జిల్లా. హైదరాబాద్ నుంచి అయితే మనకు 95 కిలోమీటర్ వస్తుంది. ఇది లాకేశారు లోపల వెళ్దామంటే. 1 ఎకరం 1 గుంట ఇది.